Hello everyone, welcome to my YouTube channel Examydosti. ఈరోజు ఈ వీడియోలో ఆధునిక తెలంగాణ చరిత్ర నుంచి సామాజిక, సాంస్కృతిక, రాజకీయ చైతన్య ఉద్యమాలు టాపిక్ నుంచి ప్రీవియస్ బిట్స్ తెలుసుకుందాం. మొదటిది, తెలుగులో తొలుత అచ్చైన గ్రంథం పేరు ఏమిటి? బైబిల్. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్కి అధ్యక్షుడెవరో ఈ క్రింది వారిలో గుర్తించుము. స్వామి రామానంద తీర్థ. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వందే మాతర ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది? 1938. అరవముదు అయ్యంగార్ అధ్యక్షతన హైదరాబాద్ నిజాంచే ఒక కమిటీ నియమించబడింది. ఈ కమిటీ ముఖ్యంగా ఏ రంగంలో సంస్కరణల సూచనలు చేయడానికి ఏర్పడింది? రాజకీయ సంస్కరణలు. శ్రీ కృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయాన్ని నెలకొల్పిన వారు ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావు. ఈ క్రింది వానిని జతపరచుము. విశ్వనాథ సత్యనారాయణ వేయి పడగలు, సురవరం ప్రతాపరెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర, ధర్మి చెంచయ్య నేను నా దేశం, రావి నారాయణ రెడ్డి వీర తెలంగాణ. బళ్ళారి నుండి ప్రచురితమైన తొలి తెలుగు పత్రిక ఏది? సత్యదూత. నిజాం ఆంధ్ర మహాసభ తొలి సమావేశానికి అధ్యక్షత వహించినది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. శ్రీకృష్ణరాయేంద్ర భాషా నిలయం ఏ సంవత్సరంలో నెలకొల్పబడింది? 1901. హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికైన తొలి ముఖ్యమంత్రి ఎవరు? బి రామకృష్ణారావు. భారత జాతీయ కాంగ్రెస్లో చేరిన తొలి హైదరాబాద్ ముస్లిం నాయకుడెవరు? ముల్లా అబ్దుల్ ఖయ్యం. సికింద్రాబాద్లోని ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం నెలకొల్పిన సంవత్సరం 1905. నీలగిరి పత్రిక ఇక్కడి నుండి వెలువడింది? నల్గొండ. ఆంధ్ర జనకేంద్ర సంఘ 1923లో ఇచ్చట ఏర్పడినది? హనుమకొండలో ఏర్పడినది. ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ను నెలకొల్పిన వారు? భాగ్యరెడ్డి వర్మ. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై నిషేధాన్ని ఈ సంవత్సరంలో ఎత్తివేశారు? 1946. ఈ క్రింది వారిలో ఎవరు నిజాం కాలంలో నల్గొండ నుండి నీలగిరి పత్రికను ప్రచురించారు? షబ్నవీస్ వెంకటరామ నరసింహారావు. ఈ క్రింది వారిలో ఎవరు ప్రబంధ వాగ్నేయ వికాసంపై సిద్ధాంత గ్రంథాన్ని ప్రచురించారు?
పల్లా దుర్గయ్య. సూరవరం ప్రతాపరెడ్డి తన చారిత్రాత్మిక గోల్కొండ కవుల సంచికను ఏ సంవత్సరంలో ప్రచురించారు? 1934. ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం చందాల కేశవదాసు 140వ జన్మదినాన్న జరుపుకుంది. ఆయన మొదటి తెలుగు సినిమా గేయ రచయిత. 1923లో హైదరాబాద్ ప్రథమ రాజకీయ సమావేశం ఎక్కడ జరిగింది? కాకినాడలో జరిగింది. హైదరాబాద్లో హ్యూమనిటేరియన్ లీగ్ అనే సంస్థను స్థాపించిందెవరు? రాయ్ బాలముకుంద్. రయ్యత్ వార్తాపత్రిక ఏ భాషలో ప్రచురించబడింది? ఉర్దూ భాషలో. క్రింద ఇవ్వబడిన ప్రజా సంస్థలను హైదరాబాద్ రాష్ట్రంలో వాటి స్థాపన సంవత్సరాన్ని బట్టి వరుస క్రమంలో తెలపండి. ఆర్య సమాజ్ మొదటిది, ఆంధ్ర జన సంఘం రెండవది, ఆంధ్ర మహాసభ 3, హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ 4. ఇది కూడా జతపరచుట. ఇందులో దుర్గాబాయ్ దేశ్ముఖ్ ఆంధ్ర మహిళా సభ, ఎంవి భాగ్యరెడ్డి వర్మ ఆది హిందువులు, కొండ వెంకట రంగారెడ్డి ఆంధ్ర మహాసభ, వైఎం కాలే హైదరాబాద్ రాజకీయ సభ. 1933 ఫర్మానా ప్రకారం ముల్కీగా గుర్తింపు పొందడానికి కనీస నివాస అర్హత ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాలు. దళితులను ఆది హిందువులుగా ప్రకటిస్తూ భాగ్యరెడ్డి వర్మ 1906లో ఏర్పాటు చేసిన స్వచ్ఛంద సంస్థ ఏది? జగన్ మిత్ర మండలి. నిజాం కాలంలో హైదరాబాద్ రాజ్యాన్ని ముస్లిం రాజ్యంగా మార్చే ప్రయత్నం జరిగింది. హిందువులను ముస్లింలుగా మార్చే కార్యక్రమాన్ని క్రింది పేరుతో పిలిచేవారు: తబ్లీగ్. ఈ క్రింది వారిలో గోల్కొండ కవుల సంచికను వెలువరించినది ఎవరు? సూరవరం ప్రతాపరెడ్డి. జతపరచుట. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం 1901లో వచ్చింది. శ్రీరాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం 1904, ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం 1905, విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి 1906. Hindu social club Raja Murali Mohan Raj Murali Manohar, humanitarian league Roy Bal Mukund, Adi Hindu library BS Venkatrao, Rythu గ్రంథాలయం రావి నారాయణ రెడ్డి.
చివరి నిజాం పరిపాలన కాలంలో తెనుగు పత్రిక ఎక్కడి నుంచి వెలువడింది? ఇనుగుర్తి. తెలుగులో వర్తక స్వాతంత్రం అనే పేరుతో పుస్తకాన్ని ప్రచురణ చేసిన సంస్థ ఏది? ఆంధ్ర జనకేంద్ర సంఘం. ఆంధ్రుల సాంఘిక చరిత్ర గ్రంథకర్త ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. హైదరాబాద్లో స్టేట్ డిప్రెస్డ్ క్లాసెస్ అసోసియేషన్ను ఎవరు ఏర్పాటు చేశారు? బిఎస్ వెంకట్రావు. హైదరాబాద్ అంబేద్కర్ అని ఈ క్రింది ఎవరిని పిలుస్తారు? బిఎస్ వెంకట్రావు. ఈ క్రింది వారిలో శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయాన్ని స్థాపించింది ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావు. గోన గన్నారెడ్డి నవల రచయిత ఎవరు? అడవి బాపిరాజు. హితబోధిని వార్తాపత్రిక సంపాదకుడు బి శ్రీనివాస శర్మ. మహబూబ్ నగర్ జిల్లాగా ఏర్పడక ముందు ఏ పట్టణం జిల్లా కేంద్రంగా ఉండేది? Nagar Kurnool. Our struggle for emancipation గ్రంథాన్ని రచించింది ఎవరు? విఆర్ వెంకటస్వామి. ఈ క్రింది హైదరాబాద్ వాసిలో ఎవరు ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరారు? అబీద్ హసన్ సప్రాని. మీజాన్ అనేది హైదరాబాద్ నుంచి వెలువడిన వార్తాపత్రిక. హైదరాబాద్లోని రెసిడెన్సీ భవనంపై కాంగ్రెస్ పతాకాన్ని ఎగురవేసింది ఎవరు? పద్మజానాయుడు. నిజాం రాష్ట్ర జనసంఘం మొదటి అధ్యక్షుడు ఎవరు? కెవి రంగారెడ్డి. భాగ్యోదయం పుస్తక రచయిత ఎవరు? ఎంబి గౌతమ్. మొదటి నిజామాంధ్ర మహాసభలు ఎక్కడ జరిగాయి? జోగిపేట. క్రింది వాటిలో ఏ న్యూస్ పేపర్కు సురవరం ప్రతాపరెడ్డి సంపాదకుడిగా ఉన్నాడు? గోల్కొండ పత్రిక. క్రింది వాటిలో ఏ సంస్థ స్థాపనలో దుర్గాబాయి దేశ్ముఖ్ పాత్ర గణనీయమైనది? ఆంధ్ర మహిళా సభ. వెంకటరావు గేడ్కర్ ఏ పేరుతో సుప్రసిద్ధుడు? స్వామి రామానంద తీర్థ. తెలంగాణలో తొలి సంచార గ్రంథాలయం నడిపిన మహానుభావుడు ఎవరు? టీకే బాలయ్య. నిజాం కార్యకలాపాలను ప్రజలకు తెలియజేయడానికి క్రింది వారిలో ఎవరు హైదరాబాద్లో భాగ్యనగర్ రేడియోను ప్రారంభించారు? పాగా పుల్లారెడ్డి. ఫిబ్రవరి 1925లో మొదటి గ్రంథాలయ మహాసభ జరిగిన ప్రాంతం మధిర. ఈ క్రింది జతలను గమనించి వాటిలో సరైనవి ఎంపిక చేయమని అడిగారు.
జోడేఘాట్ ప్రాంతానికి సంబంధించిన వారు కొమరం భీం, ఇది రైట్. ప్రజల మనిషిని రచించినది కాళోజీ నారాయణరావు, ఇది రాంగ్. ఆంధ్రుల సాంఘిక చరిత్రను రచించింది సురవరం ప్రతాపరెడ్డి, ఇది కూడా రైటే. సో ఏ అండ్ సి అనేది రైట్. తెలంగాణలో దళితుల సంక్షేమం కోసం మొదటిసారిగా సంఘ సంస్కరణ ఉద్యమం చేసిన వ్యక్తి ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. ఆది ద్రావిడ సంఘాన్ని ఎవరు ఏర్పాటు చేశారు? బిఎస్ వెంకట్రావు. 1935లో ఏర్పడిన నిజామాంధ్ర యువతి మండలి అధ్యక్షురాలు ఎవరు? ఆది లక్ష్మీదేవి. శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఎక్కడ ఉంది? హైదరాబాద్. ఈ క్రింది వారిలో జల్ జంగల్ జమీన్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు? కొమరం భీం. హరిజన, అస్పృశ్యులు, పంచములు అనే పదాల్ని తిరస్కరించి వారిని ఆది ఆంధ్రులు, ఆది హిందువులు అని పిలవాలని అన్నది ఎవరు? Bhagyareddy. August 27, 1922 నుండి తెలుగు పత్రిక అనే పేరుతో ప్రచురించబడ్డ వారపత్రిక వెలువడిన ఇనుగుర్తి అనే గ్రామం ఉన్న తాలూకా ఏది? మహబూబాబాద్. 1906లో హైదరాబాద్లో జగన్ మిత్ర మండలి అనే సంస్థను ఎవరు స్థాపించారు? భాగ్యరెడ్డి వర్మ. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఏర్పాటుకు స్ఫూర్తినిచ్చిన భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ మహాసభలు ఎక్కడ జరిగాయి? హరిపూర్. ఇందులో జతపరచుట. హుజూర్ నగర్, పోచంచెర్ల, ఆసిఫాబాద్ జిల్లా జనగామ, కరీంనగర్ ఎలగందుల, నిజామాబాద్ ఇందూర్. నిజాం కాలంలో హైదరాబాద్ రాజ్యాన్ని ముస్లిం రాజ్యంగా మార్చే ప్రయత్నం జరిగింది. హిందువులు ముస్లింలుగా మార్చే కార్యక్రమాన్ని క్రింది పేరుతో పిలిచేవారు? తబ్లీగ్. ఇది 2 టైమ్స్ వచ్చింది, సో గుర్తుపెట్టుకోండి. క్రింది వారిలో తెలంగాణ రాష్ట్రోద్యమాలు గ్రంథాన్ని రచించిందెవరు? ఆదిరాజు వెంకటేశ్వరరావు. మీజాన్ పత్రిక తెలుగు ప్రతికి ఎవరు ఎడిటర్గా ఉండిరి? అడవి బాపిరాజు. లీడర్ మునీర్ జమాల్, జై తెలంగాణ మామిడి రమాకాంతరావు, తెనుగువాణి ఎస్ సత్యనారాయణ, తెలుగుగడ్డ పి జనార్దన్ రెడ్డి. నీలగిరి పత్రిక షబ్నవీస్ నరసింహారావు, రయ్యత్ ముందుముల నరసింహారావు, జనధర్మ ఎం శ్రీనివాసాచార్య, గోల్కొండ పత్రిక సురవరం ప్రతాపరెడ్డి.
విశ్వగృహ పరిచారిక సమ్మేళనం స్థాపించింది భాగ్యరెడ్డి వర్మ. The burn గ్రంథకర్త ఎవరు? వి. శ్యామ్ సుందర్. రావి నారాయణరెడ్డి అధ్యక్షతన నిర్వహించబడిన ఆంధ్ర మహాసభ ఏది? భువనగిరి. రాజ్యాంగ సంస్కరణల్లో భాగంగా తగు సూచనలివ్వడానికి ఏడో నిజాం నియమించిన కమిటీ అరవముడు అయ్యంగార్ కమిటీ. దేశోద్ధారక గ్రంథమాల స్థాపకుడు ఎవరు? వట్టికోట అల్వారు స్వామి. హైదరాబాద్లో ప్రచురించిన రహబర్ ఈ దక్కన్ పత్రిక ఎడిటర్ ఎవరు? అహ్మద్ ముయినుద్దీన్ అండ్ అబ్దుల్లా ఖాన్. తెలంగాణలో మొదటి దళిత వార్తాపత్రిక పేరు? పంచమ. తెలంగాణ ఒద్దిరాజు సోదరులు ప్రారంభించిన వార్తాపత్రిక ఏది? తెనుగు. ఈ క్రింది ఆంధ్ర మహిళా సభ సమావేశం, దాని అధ్యక్షురాలు పేర్లలో ఒకటి సరైనది కాదు. సరైనది కాదు. తొమ్మిదవ ఆంధ్ర మహిళా సభ సమావేశం మూడపాటి మాణిక్యమ్మ, ఇది రాంగ్. రైట్ అయినవి: మొదటి ఆంధ్ర మహిళా సభ సమావేశం నడింపల్లి సుందరయ్య, మూడవ ఆంధ్ర మహిళా సభ సమావేశం ఎల్లాప్రగడ సీతాకుమారి, ఆరవ ఆంధ్ర మహిళా సభ సమావేశం నందగిరి ఇంద్రాదేవి. వేదాలకు తరలిపొండి అని భారత ప్రజలను కోరిన సాంఘిక సంస్కర్త ఎవరు? దయానంద సరస్వతి.